యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో నాతోటి దైవ సేవకులకును మా ఆత్మీయులందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. 2024వ సంవత్సరము ఈస్టర్ పండుగ మొదలుకొని ఈరోజు ఈస్టర్ పండుగ వరకు కూడా దేవుడు మనలను కాపాడిన విధానమును బట్టి ఆ దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించుదాము. ఆ దేవునికే నిత్యము మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమెన్, ఆమెన్. ప్రభువునందు ప్రియమైన వారలరా, ఈ పునరుద్ధాన ఆదివారపు ఉదయకాలమున దేవుని మహాకృపను బట్టి మనము ఆరోగ్యమును ఆయుష్కాలమును పొందాము. అందును బట్టి ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థించుకుందాము. ప్రార్థన చేసిన తర్వాత యేసుక్రీస్తు పునరుద్ధానమును గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి వాటిని మీరు గ్రహించాలని, దీవించబడాలని నా ఆశ. ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, జీవము కలిగిన దేవా, జీవాధిపతి నాయన, మాకు మరొక దినము మీరు ప్రసాదించారు. ఈ ఏప్రిల్ మాసంలో దేవా మాకు ఇచ్చిన ఈ 20వ తేదీని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. మహోన్నతుడు అయిన దేవుడవు, పరలోకమందున్న మా తండ్రివి, మీ శక్తి కలిగిన నామమునకే స్తుతి స్తోత్రములు యుగ యుగములు కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. గడిచిన వారమంతయు మమ్ములను కాచిన దేవా మీకు కృతజ్ఞతలు ప్రభు. తండ్రి, ఈరోజు నైనా మరి మిమ్మను ఆరాధించే రోజు, పునరుద్ధానము నాయన యేసు ప్రభు పునరుద్ధానుడైనటువంటి రోజు. పునరుద్ధానము అనగా ఏమిటో, పునరుద్ధాన శక్తి ఏమిటో, నాయన పునరుద్ధానము వలన యేసయ్యను నమ్మిన వారికి లాభాలేమిటో, మేలులేమిటో, ఆశీర్వాదాలేమిటో ఈరోజు మందిరములో మీ బిడ్డలకు మీరు వినిపించబోతుండగా ఆరాధనలో పాల్గొనడానికి సిద్ధపడుతూ ఆసక్తి కలిగిన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. కుటుంబాలు కుటుంబాలుగా ఈ పునరుద్ధాన పండుగలో దేవా పాల్గొనబోతుంటుండగా నాయన మీరు ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని వాక్యపు వెలుగులో నడిపించండి. దేవా, అజ్ఞానముతో అంధకారములో ఉండిపోయి ఇంకా యేసు ప్రభువును నమ్మని వారిని యేసు ప్రభువును కేవలము తెలుసుకున్నవారు మాత్రమే కాదు, కానీ యేసు ప్రభువును నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును అన్నట్లుగా రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాము. నిజ దేవుడవైన మీ వైపుకు త్రిప్పబడుదురుగాక. పరలోక మార్గములో పయనింప చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కొంతమందికైతే డబ్బే దేవుడు, మరి కొంతమందికి వారి కడుపే దేవుడు. వారికి జ్ఞానోదయము కలుగునుగాక. మహిమ కలిగిన మా తండ్రి, వారిని మార్చమని ప్రార్థిస్తుంటున్నాము. దేవా, మీకే స్తుతి స్తోత్రాలు. దేవా, మిమ్మును దేవుడుగా కలిగిన మేము ధన్యులము నాయన, మీ కొందనాలు. మమ్మును బట్టి, మా బిడ్డలను బట్టి, మా పనులను బట్టి, మా ప్రసన్నత పరిచర్యలను బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. మీ నామమునకు మహిమ కలిగే జీవితము మాకు సదాకాలము మాకు మా బిడ్డలకు ఉండును గాక అని ప్రార్థిస్తున్నాం. మేము పాపములో పడకుండా మమ్మలను నాయన ఆత్మీయంగా మరింత బలపరచమని, మీ వాక్యము చేత మమ్ములను మా హృదయాలను నింపుమని ప్రార్థిస్తున్నాము. అపవాది నాయన, అపవాదిని ఎదిరించే శక్తిని, ఆ పునరుద్ధాన శక్తిని మాకు కలుగచేయమని ప్రార్థిస్తున్నాము. నిజదేవుడవును నిత్యుడవుకు తండ్రివైనటువంటి మిమ్ములనే నిత్యము స్తుతిస్తూ దేవా ఆరాధించే ఆ భాగ్యమును మాకు ప్రసాదించమని కోరుకుంటున్నాను. దేవా, మిమ్మును నమ్మిన బిడ్డలు మీ పైన ఆధారపడ్డారు. మీ పైన ఆధారపడిన వారు మిమ్మును ఆరాధించకుండా ఉండలేరు. ప్రభు, మీ బిడ్డలుగా మేము ఏకభావము కలిగి, ఏక మనస్సుతో ఐక్యత కలిగి మిమ్మను ఆరాధించువారుగా ఉండేలా నాయన ప్రతి ఆదివారము మాకు ప్రసాదించండి మా జీవిత కాలమంతా. తండ్రి, మీకే స్తుతి స్తోత్రాలు. నాయన, కొన్ని చోట్ల చూస్తున్నప్పుడు సిద్ధాంతాల పేరుతో సహోదరులు ఒకరిని ఒకరు ద్వేషించుకునే స్వభావం కలిగి ఉన్నారు. వాటిని విడిచి ప్రేమ, కరుణ, దయ, జాలి కలిగి ఒకరిని ఒకరు సహించి భరించే హృదయముతో సహోదరులలో మీరు ఆ యొక్క ప్రేమను పుట్టించమని కోరుకుంటున్నాను. ఐక్యత కలిగి అన్యుల మధ్య మీకు మహిమ కలుగునట్లుగా ప్రవర్తించే బుద్ధిని పుట్టించుదురుగాక. తండ్రి, మీకే స్తుతి స్తోత్రాలు. నాయన, ఈ లోకములో మేము జీవించినంత కాలము మీకు మహిమకరముగా జీవించే భాగ్యమును ప్రసాదించండి. ఈ దినము నాయన ఆరాధనలు జరుగుతున్న స్థలాలన్నిటిలో కూడా ప్రతి స్థలములో మీ అగ్ని కంచెగా ఉంచబడునుగాక. అది గృహములో ఆరాధనలైనా, ఫంక్షన్ హాల్లో ఆరాధనలైనా, మందిరాలలో ఆరాధనలైనా, ఎక్కడ ఆరాధన జరిగినా మీ ఆత్మ సంచారము ఉండునుగాక. ఈ దినం మీ దాసుల నోటిలో నుంచి మీరు బయలుపరిచే ప్రతి మాట, ప్రతి పదము ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా స్పష్టముగా అర్థమవునుగాక. దేవా మీకే స్తుతి స్తోత్రాలు నాయన. మీ వాక్యములో జీవముంది నాయన. మీ వాక్యము జీవముంది గనక ఆ వాక్యం బ్రతికిస్తోంది. కీర్తనాకారుడు 63వ కీర్తన 3వ చరణములో చెప్పినట్లు నీ కృప జీవము కంటే ఉత్తమము అన్నాడు. కనుక ఆ ఉత్తమమైనటువంటి ఆ కృపచేత ఈరోజు నడిపించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మహిమ కలిగిన మా తండ్రి, ఇంకా లోకములో అంధకారములో జీవిస్తున్నటువంటి వారిని అంధకారము నుండి విడిపించి మీ అపారమైన కృపను నాయన వారిపై చూపించి వారు కూడా మహిమోన్నతమైనటువంటి మందలో చేరి మిమ్మను ఆరాధించే బిడ్డలుగా వారిని దీవించండి తండ్రి. కష్ట నష్టాలు, ఆర్థికలేమి, అనారోగ్యాలు, నెమ్మది లేకపోవుట, శోధనలు, సమస్యలు, శత్రుత్వము, అనేక సమస్యలు ఎందరినైతే చుట్టుముట్టి ఉన్నాయో యేసయ్య నామములో విడిపించబడునుగాక, విజయము కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. పాపపు ఆకర్షణ నుంచి విడిపించమని, విడుదల పొందేలా బలహీన స్వభావము కలిగిన వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మీ వాక్యముతో వారిని బలపరచమని కోరుకుంటున్నాము. దేవుడు గొప్పవాడు అని తండ్రి మా ఎదుట అన్ని జనములు మిమ్మును కొనియాడు విధముగా మీ మహిమను మా ఎడల చూపుమని బ్రతిమలాడుచున్నాము తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు దేవా. మరి ఈ యొక్క ఈస్టర్ ఆరాధన తండ్రి మరి ముగిసిన తర్వాత యథావిధిగా మీ బిడ్డలు వారి గృహాలకు వెళ్ళి సంతోషంగా ఈ పండుగను జరిగించుకొని ఆనందించి సంతోషించి మరలా రేపటి నుండి నైనా వారు వారి పనులకు వెళ్ళనట్టుండగా దీవించండి. Inter 10th class exams result రాబోతూ ఉంటున్నాయి. చక్కగా రాసినటువంటి వారిని దీవించండి. శ్రేష్టను ప్రత్యేకముగా మీరు బ్లెస్ చేయుదురుగాక, బ్లెస్ చేయుదురుగాక. నిష్ణాంత్ ప్రభు బిడ్డను జ్ఞాపకం చేసుకున్న MBBS ఎంతో కష్టపడి రాశాడు. ఒక్క సబ్జెక్టు మిస్ అయ్యాడు. అది కూడా రాయడానికి అనుమతిస్తున్నందుకు వందనాలు. దీవించండి, తల్లిదండ్రులను ఆశీర్వదించండి. విదేశాలలో ఉన్న మా బిడ్డలను ప్రత్యేకముగా దర్శించండి. సంతానము కొరకు ఎదురు చూస్తున్న వారికి సహాయము చేయండి. వివాహ వయసు వచ్చిన వారికి సహాయం చేయండి. ఆర్థికంగా ఇబ్బందుల్లో కూరుకుపోయిన వారికి యేసునామమున గొప్ప విడుదల కలుగునుగాక అని కోరుకుంటూ ఈ దినమంతయు మా జీవితకాలమంతయు కృపాక్షేమములే మా వెంట వచ్చునుగాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి మనకెల్లరికీ, ప్రపంచ దేశాలకు, మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రియులందరికీ ఇప్పుడు ప్రభువు రాకడ పర్యంతం వరకు ఆయన సన్నిధి సమాధానము తోడై ఉండునుగాక. ఆమెన్.
May God bless you. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానమును గురించే ఈరోజు ప్రసంగాలు మందిరాలలో దేవుడు తన దాసుల కొరకు సిద్ధపరిచాడు, బిడ్డల కొరకు. లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని పౌలుగారు కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 వచనములో రాశాడు. అదేవిధంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనములో కూడా నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునందెను, దేవదూతలకు కనపడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యను అని వ్రాయబడి ఉంది. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుద్ధానము క్రైస్తవ చరిత్రకు మకుటమండి. క్రైస్తవ విశ్వాసానికి మూలము యేసుక్రీస్తు పునరుద్ధానము. హల్లెలూయా. పునరుద్ధానము లేకపోతే క్రైస్తవ్యము లేదు. ఆయన పునరుద్ధానము మీద క్రీస్తు విరోధులు మొదటి శతాబ్దము నుండి అనేక తప్పుడు బోధలు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 11వ వచనము నుంచి 15వ వచనం వరకు మీరు చదవగలిగితే అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. పునరుద్ధానము లేకపోతే ఈ చరిత్ర ఎంత దౌర్భాగ్యంగా ఉండేదో మనం ఆలోచన చేయాలి. ఇతరులకు లేనిది మనకు ఉన్నది పునరుద్ధానమే. హల్లెలూయా. ఇతర గ్రంథాలలో లేనిది మన గ్రంథములో ఉన్నది పునరుద్ధానము. పునర్ అంటే తిరిగి, ఉత్థానము అంటే లేచుట, పునరుద్ధానము అంటే తిరిగి లేచుట. ఈస్టర్ అని ఆంగ్లములో, పునరుద్ధానము అని తెలుగులో పిలుస్తాం. పునరుద్ధానము ద్వారా మరణం మరణించింది. దేవునికి స్తోత్రం. మరణపు ముళ్ళు విరవబడింది, మరణానికి మరణం కలిగింది. ఆ పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు కృప సన్నిధి సదాకాలము మనకెల్లరికీ తోడై ఉండునుగాక. Amen. May God bless you.